రఘురామకృష్ణంరాజు అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దాదాపు ఇప్పుడు 4 సంవత్సరాలుగా పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి కావచ్చు, నాయకుని మీద కావచ్చు చాలా దురుసుగా మాట్లాడుతూ, చాలా పర్సనల్గా టార్గెట్ చేస్తూ, ఏదైతే ప్రతిపక్ష పార్టీలు ఉండేదో దాంతో కుయుక్తులు అయిపోయి చాలా విధి విధాలుగా విమర్శిస్తూ వస్తున్నాడు. సో కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే అతను ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా రాజకీయ సమాధి కట్టినట్టే త్రిపులార్కు వచ్చేసి, రఘురామరాజుకు వచ్చేసి, అంటే అతను ఏదైతే గతం ఎప్పటి నుంచో చెప్తుంది ఏంటంటే, నాకు వైఎస్ఆర్సీపీలో సీటు ఉన్నా లేకపోయినా ఇతర పార్టీలలో నన్ను ఏరికోరి తీసుకుంటారు, తప్పకుండా నా సీట్ అంటూ నాకు రిజర్వేషన్ ఏ పార్టీలో అయినా కూడా నాకు ఉంటుంది, ఏ పార్టీలోకైనా పోయి నేను పోటీ చేయగలను అనేది ఆయన చాలా బలంగా, అంటే అతను చేసింది ఏంటంటే డబ్బు ఉంటే సరిపోతుంది, డబ్బు వల్లనే రాజకీయాలు కూడా శాసించవచ్చు అన్న రీతిలోనే అతను బిహేవియర్ ఉండేది. సో కాబట్టి ప్రతిరోజు మనం చూడటం మీడియా ఛానల్ ద్వారా టీడీపీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ప్రభుత్వానికి సంబంధించి పార్టీకి సంబంధించిన కార్యకలాపాల గురించి అనేకం ఆయన విమర్శిస్తూ ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టిస్తూ చాలా అవహేళనగా మాట్లాడిన విషయాలు కూడా మనం చూడాలి. సో కాబట్టి ఈరోజు బీజేపీ అతనికి ఆఖరిగా ఒక కోరిక ఉన్నది ఏంటంటే, బీజేపీ లిస్టులో నా పేరు రాబోతుంది, తప్పకుండా పేరు వస్తుంది అని కూడా. కానీ అలా రాకపోగా తనకు తానే అక్కడ లిస్టు వచ్చే ముందరే అతనికి ఇన్ఫర్మేషన్ వచ్చిందేమో, అతను మీడియా ముందుకు వచ్చేసి నాకు సీట్ రాలేదు, ఈసారి జగన్మోహన్ రెడ్డి గెలిచాడు, నేను ఓడాను, జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ వల్లే నాకు టికెట్ రాలేదు, బీజేపీతో ఉన్న కొంతమంది వ్యక్తులతో పనిచేయించాడు నా మీద చాలా బలంగా అనేది ఆయన చెప్తున్న వాదన. సో ముఖ్యంగా వచ్చేసి ఆయన జగన్మోహన్ రెడ్డి గురించి చాలా ఇప్పటి వరకు కూడా ఇప్పుడు కూడా ఆయన మాట్లాడుతుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని రాబోయే కాలంలో చాలా ధీటుగా ఎదుర్కొంటాను, జగన్మోహన్ రెడ్డి నా రాజకీయ సమాధి చేశాడు, సో కాబట్టి నాకు రాజకీయ భవిష్యత్ అనేది లేకుండా చేసాడు, కాబట్టి తన మీద కక్షతో నేను ఖచ్చితంగా విధంగా ప్రవర్తిస్తాను అనే విధంగానే అతని మాటలు మనం చూడాలి. సో ముఖ్యంగా ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, ఒకవేళ ఏదైతే ఇతను చెప్పుకొస్తుంది గతంలో చెప్పింది ఏంటంటే, నేను టీడీపీ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ నాకు సీటు రిజర్వేషన్ ఉంది, ఆ సీట్ల ద్వారా నేను పోటీ చేస్తున్నాను అన్నప్పటికీ, సో కాబట్టి ఎవరైతే పార్టీలు ఆ పార్టీల వారు వేయలేదో ఆ పార్టీ మీద దాడి చేయాలి కదా ముఖ్యంగా అయితే కూడా. ఇదేదో పెద్ద రివర్స్గా ఉంది. అంటే రివర్స్గా జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడుతుంది ఏంటంటే, ఇప్పటికి కూడా ఇక్కడ ఓవరాల్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఇప్పటికి కూడా ఏదైతే కూటమి నుంచి అతనికి సపోర్ట్ అనేది అవసరంగా భావిస్తున్నాడు. సో కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే మాట్లాడాడో అలాగే ఇతర పార్టీల మీద టికెట్ ఇవ్వకపోయినా కూడా వాళ్ళ మీద ఏదైనా మాట్లాడితే ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చేది అనేది అతను చాలా గట్టిగా భావిస్తున్నట్టు కనిపిస్తుంది. సో కాబట్టి ముఖ్యంగా అతను చెప్పేది ఏంటంటే, రాబోయే కాలంలో రాష్ట్రం అంతా కూడా ప్రచారం చేసి నేను ఇలా చేస్తాను అలా చేస్తానని చెప్పుకొస్తున్నాడు. అని మొదటిది అతని సీటే గతి లేనప్పుడు ఇప్పుడు మళ్ళీ రాష్ట్రం అంతా తిరిగి ఏం చేయగలడు అసలు ఇలాంటి వ్యక్తి? దాదాపు గెలిచిన తర్వాత ఆయన ఏదైతే పార్లమెంట్ ఏరియాలో దాదాపు వచ్చేసి 3-3.5 సంవత్సరాలుగా అడుగుపెట్టలేని పరిస్థితి.
ఢిల్లీలో కూర్చొని ఢిల్లీలోనే రాజకీయాలు చేసుకుంటూ బ్రతికిన వ్యక్తి ఈరోజు హఠాత్తుగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఏ పార్టీలో చేరకుండా జనసేనలో కావచ్చు, బీజేపీలో కావచ్చు, టీడీపీలో కావచ్చు, ఆ పార్టీల నుంచి ఎంపీ టికెట్ ఆశించడం ఏంటి అసలు? ఏదైనా గతంలో ఇప్పుడు ఉన్నారు కదా చాలామంది 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి ఉన్న వ్యక్తుల్నే పక్కన పెడుతున్నాడు. చంద్రబాబు కావచ్చు, జనసేన నాయకుడు కావచ్చు, బీజేపీ కావచ్చు. సో కాబట్టి ఇలాంటి తరుణంలో సీటు కోరడమే తప్పు అయితే కనుక దాంట్లో విధంగా కూడా ఏదైతే వాళ్ళు చెప్పిన అక్కడ రీజన్లకు సంబంధించి ఆయన కన్విన్స్ కాకపోగా ఆయనలో ఉన్న కోపం, వాళ్ళ మీద ఉన్న కోపం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి మీద తీర్చుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. మరొక తప్పటడుగు అయితే కూడా వేస్తున్నట్టే కనిపిస్తుంది రఘురామకృష్ణంరాజు. సో కాబట్టి రాబోయే కాలంలో ఇతనికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే చాలా బలంగా కనిపిస్తున్నాయి అనేది క్లారిటీగా చూస్తుంది.